ఈరోజు ఈ వీడియోలో శ్రీకృష్ణుని దీవించిన బ్రాహ్మణుడు ఎవరు, ఆ విషయాలు తెలుసుకుందామండి. రుక్మిణీదేవి తన ప్రేమను అగ్ని జ్యోతనుడనే బ్రాహ్మణుని ద్వారా శ్రీకృష్ణునికి తెలియజేసింది. ఆ బ్రాహ్మణుడు ద్వారకా నగరమునకు చేరి తన రాక గురించి తెలియజేసి శ్రీకృష్ణ భవనంలో ప్రవేశించాడు. శ్రీకృష్ణుడు ఎదురుగా వెళ్ళి ఆహ్వానించి కాళ్ళు కడిగి భోజనం పెట్టించి కుశలమడిగాడు. ఇలా అన్నాడు, విప్రోత్తమ, ఈ వయసులో నీవెంత శ్రమ తీసుకొని వచ్చావంటే ఏదో ముఖ్యమైన కార్యార్థమై ఉంటుంది. నీ వంటి సద్బ్రాహ్మణులు అందరి హితము కోరేవారు, అల్ప సంతుష్టులు, వారి సర్వవాంఛలు సఫలమవుతాయి. తృప్తి లేనివాడు ఇంద్రుని ఎంతటి వాడైనా పతనమవుతాడు. నీకు నమస్కారం అనగానే శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించాడు. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో వాసుదేవాయ నమః.